మిత్రులారా, ప్రపంచవ్యాప్తంగా ప్రతిరోజు మానవుని ఆహారం కోసం కొన్ని వేల కోట్ల అమాయకపు మూగజీవాలు బలైపోతున్నాయి మిత్రులారా. ఆ జీవుల ఆర్తనాదాలే, ఆత్మఘోషలే ఈ భూమి మీద వరదలు, సునామీలు, భూకంపాలు, భయంకరమైన రోగాలు వస్తున్నాయి మిత్రులారా. ఈ భూమి మీద మానవాళి అంతా ఆనందంగా జీవించాలంటే తక్షణమే మానవాళి అంతా శాకాహారులుగా మారాలి మిత్రులారా. ఈ సత్యాన్ని మీకు తెలియచేయడానికి పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూవ్మెంట్ మహాకరుణ శాకాహార ర్యాలీతో మీ ముందుకు వస్తుంది మిత్రులారా.
నాగరికత అంగలం ఎక్కుతుంటే అనాగరిక ఆచారం ఎంతకాలమో.
మన అందరికీ తెలుసు మాంసాహారం నీచు అని. నీచు అంటే ఏమిటి? నీచమైనది అని. నీచమైన ఆహారాన్ని తీసుకుంటే మనం ఏమవుతామో ఆలోచించండి మిత్రులారా. చికెన్ తిని చర్చిలకి, మటన్ తిని మసీదులకి, గుడ్డు తిని గుడికి వెళుతున్నాం. అలా వెళితే వచ్చేది పాపమే కాని పుణ్యం కాదు మిత్రులారా. మాంసాహారం మానేస్తే మహాత్ములవుతారు, ధ్యానం చేస్తే పరమాత్ములవుతారు మిత్రులారా.
జీవులన్నీ పరమాత్మ బిడ్డలేనని వేద శాస్త్ర సారాంశం అంటుందని. ప్రతి జీవి పరమాత్మ బిడ్డలేనని వేద శాస్త్ర సారాంశం అంటుందని.
చంపే హక్కు నీకు లేదని, భరతమాత అడుగుతుంది ఇతనేనని, ఏ జీవిని చంపే హక్కు నీకు లేదని, భరతమాత అడుగుతుంది ఇతనేనని.
ఒకసారి ఆగాలండి చౌదరి గారు, చౌదరి గారు ఒకసారి ఆగండి సార్, ఒకసారి ఆగండి. హలో, దయచేసి రెండు లైన్లుగా వార్నింగ్ వెళ్దామండి, ట్రాఫిక్ అంతరాయం లేకుండా. దయచేసి ధ్యాన మిత్రులు గమనించగలరు. అమ్మా ఎవరు కూడా రోడ్డు లైన్కి వెళ్ళిపోవద్దు, రోడ్డు అవతల నుంచి రెండు లైన్లుగా వెళ్దామండి. అమ్మా ఎవరు కూడా గుంపులుగా రావద్దు, చక్కగా లైన్లో వెళ్దాం. బాబు వ్యాన్ కొంచెం ముందుకు కట్టేయండి బాబు, ఎదరగట్టండి.
అహింస భారత్ కి, అహింస భారత్ కి. జీవించు, జీవించు, జీవించు. ప్రాణం పోసే శక్తి లేని మనకు, ప్రాణం పోసే శక్తి లేని మనకు ఏ జీవిని చంపే హక్కు, ఏ జీవిని చంపే హక్కు. కాపాడదాం, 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 కాపాడదాం. రక్షిద్దాం, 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 రక్షిద్దాం. ధర్మో రక్షతి, ధర్మో రక్షతి. ధర్మాన్ని నువ్వు రక్షిస్తే, ధర్మాన్ని నువ్వు రక్షిస్తే, ధర్మాన్ని నువ్వు కాపాడితే, ఆ ధర్మమే నిన్ను కాపాడుతుంది. ధర్మాన్ని నువ్వు కాపాడితే ఏ జీవిని చంపే హక్కు, ఏ జీవిని చంపే హక్కు ప్రాణం పోసే శక్తి లేని మనకు, ప్రాణం పోసే శక్తి లేని మనకు జీవించు, జీవించు, జీవించు.
ఆ ధర్మమే నిన్ను కాపాడుతుంది.
ఏ జీవిని చంపే హక్కు, ఏ జీవిని చంపే హక్కు. ఆపాలి, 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 ఆపాలి. జంతు బలులు, జంతు బలులు, జంతు బలులు.
మానహారం వేద్దామండి బాబు, మానహారం వేద్దాం. అమ్మ చక్కగా మానహారంగా ఏర్పడింది. అందరూ కూడా ధ్యాన మిత్రులు అందరూ కూడా చక్కగా మానహారంగా ఏర్పడుతుంది. ఇక్కడ వెహికల్స్ వెళ్ళకూడదు, మొత్తం బంద్ చేయండి, లేకపోతే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. మానహారం ఒక నిమిషం అండి, ఒక నిమిషం మానహారం వేస్తున్నామండి, ఒక నిమిషం. ఎవరు కూడా అమ్మ అందరూ కూడా చక్కగా మానహారంగా ఏర్పడతామండి. మన పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూవ్మెంట్, మన పిరమిడ్ సొసైటీ వేణు విద్వాన్, మరి మన పెద్దపేట మన ఫ్లూట్ గణేష్ గారు దయచేసి ఇక్కడ ప్రసాద్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. గణేష్ గారు
ధర్మో రక్షతి రక్షితః. అహింసా ధర్మమే మానవ ధర్మమని, జీవహింస మహాపాపమని, ప్రపంచమంతా శాంతిమయం కావాలని, ఈ ప్రపంచంలో ప్రతి జీవి కూడా హాయిగా ఆనందంగా విరాజిల్లాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూవ్మెంట్ అహింస సద్భావనతో ఈ రోజు ఈ అంగర గ్రామంలో కన్వ మహర్షి పిరమిడ్ ధ్యాన క్షేత్రం ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా మన గ్రామంలో మన జిల్లాల 3 జిల్లాల నలుమూలల నుంచి ఎంతో మంది గురువులు, మాస్టర్స్ ఈ రోజు ఈ అంగర గ్రామానికి ఇచ్చేశారు. మిత్రులారా, అయ్యా, ప్రతి మనిషి మానవత్వంతో హృదయంతో ఆలోచించాలని, మనిషి మనిషిలాగా జీవించాలని, ఏ జీవిని కూడా అతి క్రూరంగా హింసించరాదని ఎంతో మంది యుగాలుగా ఎన్నో చరిత్రల గ్రంథాలు చెప్తా ఉన్నాయి. అయినా అలవాటుగా అనాదిగా వస్తుంది కదా అని నోరులేని మూగజీవాలను అనాగరికం. ధర్మాన్ని రక్షిద్దాం. ఏ ధర్మాన్ని మనం రక్షిస్తామో తిరిగి ఆ ధర్మం రక్షిస్తుంది. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారతః అభ్యుత్థాన ధర్మస్య తదాత్మన సుజామి అన్నారు భగవద్గీతలో కృష్ణ భగవానుడు వారు. ఎప్పుడైతే ధర్మం సన్నగిల్లి అధర్మం పెరుగుతుందో, అధర్మం పెంచుతుందో ఆయా సందర్భాల్లో నేను ఏ రోజు రూపాన్ని ధరించి ఇక్కడికి వస్తానన్నారు. అలా వచ్చిన వాళ్ళు ఈ రోజు పిరమిడ్ మాస్టర్స్. అయ్యా, నోరు లేని మూగజీవాలను కాపాడుకుందాం. ఎన్ని పూజలు, వ్రతాలు, యజ్ఞాలు ఆచరించినా నోరు లేని మూగజీవాలను చంపు తింటే ఏ దేవుడు కరుణిస్తాడు? కార్తీక మాసం ఈ రోజు స్టార్ట్ అయింది. కార్తీక మాసం 30 రోజులు నోరు లేని మూగజీవాలు తినకుండా నీచ మాంసాన్ని విడిచిపెట్టి 30 రోజుల తర్వాత తింటే ఏమైనా శివుడు కరుణిస్తాడా? ప్రతి మనిషి హృదయంతో విజ్ఞతతో ఆలోచించాలి. కోడే కదా, మేకే కదా, చేపే కదా, మూగజీవాలు కదా, నోరు లేదు కదా అని చంపు తింటా ఉన్నాం. కానీ వాటి వల్ల ఎంతో ఈ పర్యావరణానికి నష్టం వాటిల్లుతుంది. ఆయన ఎప్పటికీ తీరలేని రుణం తల్లిదండ్రుల రుణం, ఎప్పటికీ తీరలేని భూమాత రుణం. ఈ భూమాత మనల్ని తల్లిదండ్రులు తల్లి 9 నెలలు మోస్తుంటే ఈ భూమాత 90 సంవత్సరాలు 100 సంవత్సరాలు మనల్ని మోస్తుంది. కాబట్టి ఈ భూమాతను సంరక్షించాలి, పరిరక్షించాలి. ఎన్నో దేవుళ్ళు ఎన్నో జీవుల రూపాలు ఉన్నారు. మత్స్యావతారా గోవింద, కూర్మావతారా గోవింద, వామనావతారా గోవింద అని గోవిందుడు దండాలు పెట్టి మన మత్స్య రూపంలో ఉన్న ఆ చేపని ఆ కోడిని చంపు తింటే ఏమైనా కరుణిస్తాడా వెంకటేశ్వర స్వామి? ఎక్కడైనా ఆలోచిద్దాం. జీవులు చంపి రక్తమాంసం భుజించేవాడిని అసురులతో పుట్టిస్తానని చెప్పింది భగవద్గీత. పక్షి జాతి బట్టి పరగహింసలు పెట్టి కుక్షి నిండా కూడు కురుటకును వండే తినేవాడు వసతి జెండాలను యోగి వేమన గారు. గొర్రె బాణం తక్కువ, మనిషి బాణం ఎక్కువ కదా జాతి మీద మహాత్మా గాంధీ. ఏ కాలంలో ఏ మహనీయులు చెప్పినా జీవహింస మహాపాపం. అయ్యా, సర్వజీవాల్లో జీవాన్ని నేనన్నాడు శ్రీకృష్ణ భగవానుడు. అలాంటి భగవానుడు చెప్పిన తర్వాత కూడా ఇంకా మనం నోరు లేని మొగజాలను చంపు తింటాం. ఇది అమానుషం. మానవత్వంతో హృదయంతో ఆలోచిద్దాం. నోరు లేని మూగజీవాలను కాపాడుకుందాం. భారత మాత ముద్దు బిడ్డలుగా విరాజిల్లుద్దాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఈ రోజు కన్వ మహర్షి పిరమిడ్ దగ్గర ఉయ్యాల జంపాల క్షేత్రం దగ్గర చక్కటి కార్యక్రమం జరుగుతుంది. ఎంతమంది యోగులు వచ్చారు ఇక్కడికి. దయచేసి ఈ పుర ప్రజలందరూ, ఈ గ్రామ ప్రజలందరూ అక్కడికి రావాలని కోరుకుంటూ thank you.
మళ్ళీ ఎలా యాజ్ it is గా రెండు లైన్లుగా వెళ్ళిపోదామండి. రోడ్డు మయంగా వద్దండి, రోడ్డు వారి నుంచి వెళ్దాము అమ్మా. రెండు లైన్లుగా దయచేసి ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాలి, గుంపులుగా వెళ్ళొద్దమ్మా. దయచేసి రెండు లైన్లుగా వెళ్ళాలి అందరూ కూడా. బాబు మాసస్ వాళ్ళు లైన్లో పెట్టాలి బాబు, అందరినీ లైన్లో పెట్టండి బాబు, రెండు లైన్ల కింద పెట్టండి. బుద్ధుని మార్గం, బుద్ధుని మార్గం, బుద్ధుని మార్గం, శ్రీకృష్ణుడి మార్గం, శ్రీకృష్ణుడి మార్గం, మనందరి మార్గం, అందరి మార్గం అహింస, అహింస. ఏ జీవిని హింసించే హక్కు, ఏ జీవిని హింసించే హక్కు. ప్రాణం పోసే శక్తి లేని మనకు, ప్రాణం పోసే శక్తి లేని మనకు కాపాడదాం, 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 కాపాడదాం. అహింస, అహింస, శాకాహార జగత్ కి, శాకాహార జగత్ కి, ధ్యాన జగత్ కి, అహింస జగత్ కి, అహింస భారత్ కి, అహింస భారత్ కి, బ్రహ్మర్షి పితామహ పత్రిజీ కి, బ్రహ్మర్షి పితామహ పత్రిజీ కి.